Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. అలానే ఈ యొక్క కుంభరాశి వారి ప్రేమికులు ఈ రోజునైతే కలవబోతున్నారు. అలాగే ఈరోజు ఈ యొక్క కుంభరాశి వారికి జాతకరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో అనేది రహస్యంగా చూడండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నామో మీకు అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. కనుక ఈ వీడియో అనేది రహస్యంగా చూడటానికి ప్రయత్నం చేయండి, స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ముందుగా ఈ రాశి వారి మంచి గుణాలు అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారిలో చాలా తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా అందరికంటే చాలా ఉన్నత స్థానంలో బ్రతకాలి అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి అయితే ఉంటుంది, గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నో కష్టాలు, సమస్యలు పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను అయితే వీరు ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఉంటాయి. దానికోసం వీరు చాలా కష్టపడుతూ, శ్రమిస్తూ నిరంతరం పని చేస్తూనే ఉంటారు. వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఇక మనపై ఆ యొక్క శనిదేవుని అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా అన్నీ బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే చాలామందికి ఈ విషయం అనేది తెలియదు. ఎందుకంటే శనిదేవుడు అంటే చాలామంది కూడా బాధలు, సమస్యలు, కష్టాలే అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు అంటే అన్ని విధాలుగా కూడా మనకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తాయి, మేలు జరుగుతుంది. శనిదేవుని అనుగ్రహం ఒక్కటే ఉంటే అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక చాలామందికి తెలియదు, శనిదేవుడి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఖచ్చితంగా కూడా వారికి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అలానే ఈ శనిదేవుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీరు కుంభరాశి వారు నవగ్రహాలను పూజించాలి. కుంభరాశి వారు నవగ్రహాలను పూజించడం వల్ల శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక ఈ రాశి వారిపై వైవాహిక జీవితంలో కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని మరియు మంచి ఫలితాలు వీరైతే సొంతం చేసుకోబోతారు. సమాజంలో యొక్క కుంభరాశి వారికి మంచి గౌరవ మర్యాదలు అయితే పెరుగుతాయి. ఇక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు అయితే ఉంటాయి. వీరు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది, కానీ వీటికి అనేక లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి కెరియర్ పరంగా అద్భుత విజయాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. సమస్యల నుండి అయితే బయటపడతారు. ఆర్థిక ప్రయోజనాలు కూడా వీరికి ఖచ్చితంగా చేకూరుతాయి. జీవితంలో ఆనందంగా సాగిపోతుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా నెలకొంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితం పూలవనంలా మారిపోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఉద్యోగంలో పదోన్నతులు, వేతనాలు పెరుగుదల వంటి మంచి శుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ రుణాలన్నింటిని కూడా తీర్చివేసి ఆర్థిక స్వేచ్ఛను పొందబోతున్నారు. మీ పొదుపు పెరుగుతుంది. స్థిరమైన ఆస్తులను కొనుగోలు చేసి అదృష్టం కూడా మీకు కలుగుతుంది. డబ్బు మీకోసం మీరు పడిన ప్రతి ఇబ్బంది కూడా ఈ సమయంలో తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయానికి వస్తే కనుక మీ ఇంట్లో తిరిగి ఆనందం, సామరస్యం వెల్లివిరుస్తుంది. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో మీ గొప్పతనాన్ని గుర్తిస్తారు. మీ మాటకు చాలా విలువను ఇస్తారు. వృద్ధి చెందుతారు. కుటుంబంలో స్థానం మరింత ఉన్నత స్థాయికైతే చేరుకుంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక మీరు కోల్పోయిన బంధాలు తిరిగైతే బలపడతాయి. కొత్త స్నేహితులు మీ జీవితంలోకి వస్తారు. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీ నైపుణ్యానికి, మీ శ్రమకు తగిన గుర్తింపు అయితే లభించబోతుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఉన్న స్థానాలకు అలంకరించే అవకాశం ఉంటుంది. గతంలో మిమ్మల్ని అవమానించిన వారు ఈరోజు మీ వృద్ధిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. శత్రువులు కూడా మిత్రులు కూడా మారి అద్భుతమైన సమయం ఇది అని చెప్పుకోవచ్చు. అంటే గతంలో చాలామంది మీ జీవితంలో అయితే శత్రువులు అయితే పోచి ఉన్నారంటే మీరు ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల శత్రువుల సంఖ్య అనేది యొక్క కుంభరాశి వారికి అయితే చాలా ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా తొక్కేయాలని చూస్తూ ఉంటారు. మీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతుంటే వారు కూడా మీ శత్రువులు కూడా మిత్రులు అయితే ఈ సమయంలో అయితే కాబోతున్నారు. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి యొక్క కుంభరాశి వారికి చాలా అద్భుతంగా మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ గ్రహాల మార్పుల వల్ల ఇలాంటి కుంభరాశి వారికి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించబోతున్నారు. మీ జీవితంలో చాలా మార్పులు చేర్పులు అనేవి యొక్క కుంభరాశి వారికి అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో అయితే ఒక నవ అధ్యాయం ప్రారంభమైతే కాబోతుంది. అది ఆనందం, విజయం, సంపదలతో నిండి ఉంటుంది. శని భగవానుడు మిమ్మల్ని పరీక్షించి మీకు ఎన్నో విలువైన పాఠాలను అయితే నేర్పించాడు. జీవితం అంటే ఏంటో, మనుషులు అంటే ఏంటో మీకు అనుభవపూర్వకంగా చూపిస్తాడు. ఆ అనుభవం ఇప్పుడు ఆ ప్రతి పెద్ద సంపద భవిష్యత్తుకు బలమైన పునాది. ఈ క్లిష్ట దశను అధిగమించడానికి యొక్క రాశివారు చేయవలసింది భయపడడం కాదు, ధైర్యంగా నిలబడటం. ఇబ్బంది వచ్చినప్పుడు పారిపోకుండా దాని మూలాలను గ్రహించుకొని పరిష్కరించుకొని కృషి చేయాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా తమ మీద తమకు నమ్మకం ఉంచి ముందుకైతే సాగాలి. ఈ యొక్క కుంభరాశి వారు అయితే జీవనంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా ధనవంతులు అవ్వడం ఖాయం. నిజాయితీకి న్యాయానికి కట్టుబడి తమ పనులను చేసుకుంటూ పోతారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అందుకే విజయం కొంత ఆలస్యమైన శాశ్వతంగా అయితే ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. ఎప్పుడు అప్రమత్తంగా ఉంటూ చుట్టూ జరుగుతున్న విషయాలను గమనిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. నాకెందుకులే అనేది వీరు ఎప్పుడు కూడా అనుకోరు. సమాజం బాగుండాలి, అందులో మనము ఉండాలి అనుకునే వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు నూతన ఆలోచనలతో సృజనాత్మకతతో అందరితో ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. వీరికి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉంటుంది. వీరిని అనుసరించడం ఎవరికి సాధ్యం కాదు. వీరు ఎప్పుడు కూడా కేవలం ఒకే సామాన్య వ్యక్తి కాదు. వీరు జీవనమనే విశ్వవిద్యాలయంలో కష్టాలను పరీక్షలను రాసి అనుభవం అనే పాఠాన్ని పొందిన ఒక సంపూర్ణమైన వ్యక్తి. మీలోని వివేకం, ఓర్పు, ధైర్యం ఇప్పుడు రెట్టింపైతే అవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అంటే ఆగస్టు 29న శుక్రవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మీరు ఇక ఈ రోజున ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారికి విడిపోయిన ప్రేమికులు మళ్ళీ కలుసుకునే అవకాశం అయితే ఉంది. గొడవల వల్ల, ఇతర వ్యక్తుల వల్ల మనస్పర్ధాలు, విభేదాలు, కొన్ని సమస్యలు రావటం వల్ల ప్రేమించినటువంటి విడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ కలుసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తిరిగి కలవడం తమ జీవితంలో ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి చాలామంది ఉన్నారు. అలాంటి వారికి అయితే ఈ యొక్క కుంభరాశి వారి ప్రేమికులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి ప్రేమించిన వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. దాని ద్వారా మీ జీవితం మళ్ళీ హ్యాపీగా ఉండబోతుంది. మీరు మళ్ళీ కలుసుకోబోతున్నారు. మీ పెద్దవాళ్ళను ఒప్పించి వారిని పెళ్లి చేసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో చాలా సంతోషమైతే నెలకొండబోతుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి కాబట్టి మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తులు, మీ నుంచి విడిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ దగ్గరికి రావడం, మీ జీవితంలోకి మళ్ళీ రావడం, మిమ్మల్ని వివాహం చేసుకోవడం ఇలా అయితే జరిగే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకి. అంటే ఎవరైతే ప్రేమికులు ఉన్నారో ఈ యొక్క కుంభరాశి వారు, వారికి ఈ రోజున ఈ సమయంలో జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి 100% జరగబోయేది.